చారిత్రక స్మార్ట్ సిటీగా పేరుగాంచిన వరంగల్లో వరద గండం వెంటాడుతోంది. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఓరుగల్లు వాసులు హడలిపోతున్నారు. ఎటు నుంచి వరద చుట్టుముడుతుందోనని నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. కట్టుబట్టలతో పిల్లలను తీసుకుని పునరావాస కేంద్రాలకు వెళ్లక తప్పట్లేదు. నిధుల కొరత లేకున్నా అధికారుల ముందస్తు ప్రణాళికా లోపంతో నగరం ఏటా జలదిగ్బంధంలో చిక్కుకుంటోంది.
ఓరుగల్లు వాసులు వర్షం వస్తేనే వణికిపోతున్నారు. పది నిమిషాల వానకే రహదారులను వరద ముంచెత్తుతోంది. ఇక భారీ వర్షమైతే పరిస్థితి మరింత తీవ్రం. సోమవారం అర్ధరాత్రి కురిసిన వర్షం వరంగల్ నగరాన్ని అతలాకుతలం చేసింది. లోతట్టు కాలనీలు జలమయమయ్యాయి. ప్రధాన రహదారులు చెరువులను తలపించాయి. ఇళ్లలోని నిత్యావసర వస్తువులు తడిసి ముద్దయ్యాయి. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు మంచాలపైనే గంటల పాటు గడిపారు. వరద అంతకంతకు పెరగటంతో రోడ్లపైకి వచ్చి పునరావాస కేంద్రాల వైపు మళ్లారు. తమకు తాత్కాలిక సాయం పేరుతో పునరావాస కేంద్రాలకు తరలించవద్దని, శాశ్వతంగా నీళ్లు రాకుండా చేయాలని మొరపెట్టుకుంటున్నారు.
సంవత్సరం సంవత్సరం వస్తారు, మాకు ఆదరవు చేస్తారు, ఇంత తిండి పెడతారు, బట్టలు గిట్ల ఇస్తారు. మాకు నీళ్లు పోతాయి, సామాన్ అంతా ఖరాబ్ అవుతుంది. కూలీ నాలు కూడా మేము చెయ్యలేకపోతాను. మాకు పరిస్థితి అయితే బాగలేదు. మాకు ఏంటంటే నీళ్లు పోయేటట్టు మాకు దారి చెయ్యాలి సారు. మాకు గింతే మించటి ఏం లేదు మాకు.
ముప్పై సంవత్సరాలుగా అక్కడ ఇల్లు కట్టుకొని జీవనం సాగిస్తూ ఉన్నాము. ముప్పై సంవత్సరాలలో ఒక పది సంవత్సరాల నుంచి ఈ వరద వరద ప్రభావం ఎక్కువ ఉంది. అయితే దీనికి ప్రాబ్లం ఎక్కడ జరుగుతూ ఉందంటే బొందివాగు కాలువ కరెక్ట్గా లేదు. దానికి పోవడానికి మార్గం అది ఇరుకు అయిపోయింది. గత ప్రభుత్వంలో నూట యాభై ఎనిమిది కోట్లు శాంక్షన్ అయ్యాయన్నారు. ఆ పని ఇప్పటి వరకు కూడా పూర్తి కాలేదు. గ్రేటర్ వరంగల్ అంటారు కానీ ఇంత వరదమయం తప్పితే ఇక్కడ వేరే వేరేది లేదు. దీన్ని యుద్ధ ప్రాతిపదికన ఈ బొందివాగు నాలా కడితే ఇక్కడ ఉన్న పేద కుటుంబాలకు ఎంతో సాయం చేసిన వాళ్ళు అవుతారు. చేయాలని మేము మనం చేస్తున్నాము.
వాన నీళ్ళు వచ్చి ఇంట్లోకి వచ్చినాయి. ఇంట్లోకి వచ్చినాక బయలుదేరి వచ్చేసినాం. మొత్తం తడిచినాయి, సామాను కూడా తడిచింది. తడిచినాక వచ్చినాం, నీళ్ళకి వెళ్ళి వచ్చినాం, ఇంట్లోకి వెళ్ళి నీళ్ళకి వెళ్ళి వచ్చినాం. అంతవరకు అనుకున్నాం, ఇంట్లోకి నీళ్ళు రాగానే వచ్చేసినాం.
ఈ వర్షం వాటర్ తక్కువ, బొందువాయి నిండి ఎక్కువ వచ్చి వాటర్ ఇళ్ళకి వరద వచ్చి గిన్నెలు, వాషింగ్ మిషన్లు ఏవైతే వస్తువులు ఉన్నాయో అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ప్రతిసారి ఇదే ఇబ్బంది అవుతుంది సార్. ఇది ఏదైతే ఉందో మో పెద్ద మోరి, ఇది బొందివాగు, ఇవి క్లియర్ చేస్తే మా ప్రజలందరికీ సంతోషం సార్.
హైదరాబాద్ తర్వాత మహానగరంగా సకల హంగులు కలిగిన ఓరుగల్లును ఏటా వరద సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి. భూగర్భ డ్రైనేజీ సరిగ్గా లేక చిన్నపాటి వర్షానికే అతలాకుతలమవుతోంది. భారీ వర్షం వస్తే సుమారు నలభై ఒక్క కాలనీలు ముంపునకు గురవుతున్నాయి. ప్రధానంగా N T R Nagar, Sai Ganesh colony, D K Nagar తో పాటు మరికొన్ని కాలనీలు మోకాళ్లోతు నీటిలోనే ఉండిపోయే పరిస్థితి. బొందివాగు నాలాను వంద అడుగులకు విస్తరించినప్పటికీ నిర్మాణ పనులలో జాప్యం నగరవాసులకు శాపంగా మారింది. వరదలు వచ్చినప్పుడు అధికారులు తాత్కాలిక ఏర్పాట్లతో సరిపెడుతున్నారే కానీ శాశ్వతంగా పరిష్కారంపై దృష్టి సారించట్లేదు. ఫలితంగా ప్రజలు వరదలతో బిక్కుబిక్కుమంటూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు.
ఒకటే పరిష్కారం ఏంటంటే ఈ వాటర్ అనేది ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళాలంటే ఏం చేయాలంటే ఈ నాలాలు మొత్తం సాఫ్ చేయాలి. ఎక్కడెక్కడైతే మొత్తం కబ్జాలు గుల చేసుకున్నారో అవన్నీ కూడా నాలాలు సాఫ్ చేస్తేనే తప్ప దీనికి పరిష్కారం అంటూ ఉండదు.
ఈ వరంగల్ నగరంలో ఈ శివనగర్ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కాలువలు ఇలా మోరీలుగా మారినాయి. వాటిని పూర్తిగా వెడల్పు చేస్తే తప్ప ఈ సమస్యకు పరిష్కారం కాదు. దానికి కారణం నాలాల ఆక్రమణ. ఈ రోజు వరంగల్ నగరంలో ఉన్నటువంటి నాలాల్ని వెడల్పు చేయకుండా సమస్యకు పరిష్కారం చేస్తామని భావిస్తే అది తప్పైతే తప్ప ఒప్పు కాదు.
కార్పెంటర్ పని చేస్తా సార్. మిషన్లు గిషన్లు మొత్తం అన్ని తడిసినాయి సార్. రెండు మూడు సంవత్సరాల బట్టి ఇదే కథ మాకు, ఇదే ప్రాబ్లం. ఒక్కరు వచ్చి చేసిన వాళ్ళు ఏం లేదు. ఎలక్షన్లు వస్తారు, కలుతారు, పోతారు అంతే. మాకు చేసింది ఏం లేదు. బియ్యం తడిసినాయి, కర్రలు పోయినాయి, అన్నీ కొట్టుకుపోయినాయి సార్.
అసలు నీళ్ళలో అసలు బయటికి వచ్చే పొజిషనే లేదు. కొన్ని వేల కుటుంబాలు, కొన్ని వేల ఇండ్లు ప్రభుత్వం కల్పించుకొని వచ్చి మా గోస చూస్తే, మా నీటి బాధ చూస్తే వాళ్ళకు తెలుస్తుంది. ప్రభుత్వం ఓట్లు అడగడానికి వచ్చుడు, కార్పొరేటర్ వచ్చుడు, వాళ్ళొచ్చుడు, వీళ్ళొచ్చుడు తప్ప మిగతా వాళ్ళు ఇలాంటి పరిస్థితులలో ఇప్పటి వరకు ఆదుకున్న నాయకులు లేడు. ఇది ప్రభుత్వం కల్పించుకొని పునరావాసం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా.
గ్రేటర్ వరంగల్ అధికారుల అశ్రద్ధ, గుత్తేదారుల నిర్లక్ష్యం ఓరుగల్లు వాసులకు వరద కష్టాలను తెచ్చిపెడుతోంది. ఖిలా వరంగల్ అగర్తల చెరువు వరద నీటి కాలువల నిర్మాణ పనుల ఆలస్యంతో చింతల్ ఆర్ఓబి రోడ్డు పూర్తిగా మునుగుతోంది. ఇలా పదుల సంఖ్యలో కాలనీలు నీట మునిగాయి. నాలాల విస్తరణ సరిగా చేయకపోవటం, ఆక్రమణలను అడ్డుకోకపోవటం, స్ట్రామ్ డ్రైన్లు నిర్మించకపోవటంతో లోతట్టు కాలనీలు జలమయమవుతున్నాయి. ఇక అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు పూర్తి కాకపోవటంతో వరదలు చుట్టుముట్టుతున్నాయి.
ఎక్స్ట్రీమ్ హెవీ రెయిన్స్ మనము డిప్లాయ్ చేయగలము ఆల్ these departments and మనం ఎవరైతే పీపుల్ ఉన్నారో వాళ్ళకి రీచ్ అవుట్ అవ్వగలం. కానీ అహెడ్ ప్లానే మేము ఆ ముందే చూసుకొని ఆ లో లేయింగ్ ఏరియాస్ వాళ్ళని వెళ్ళిపోమని చెప్తున్నాం. ఎవరు ఉండడానికి వీల్లేదు. మనకి కూడా పీపుల్ కోఆపరేట్ చేస్తున్నారు, మేము వెళ్ళిపోతామని చెప్తున్నారు వాళ్ళు. So but we are prepared any point of time. చాలా టీమ్స్ యాక్టివేటెడ్గా ఉన్నాయి from revenue, municipal corporation and municipalities and మన పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ని కూడా మేము అలర్ట్ చేసాం.
రోడ్లన్నీ కూడా చెరువులను తలపిస్తున్నటువంటి నేపథ్యంలో కాబట్టి ఇది వర్షాలు వస్తున్నప్పుడు తీసుకోవటం చర్యలు కాకుండా ఒక శాశ్వత ప్రాతిపదికన వర్షాలు రాకముందే నగరంలో ఉన్నటువంటి ప్రజలకు ఈ రకమైనటువంటి ఇబ్బందులు జరగకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎక్కడెక్కడ ఏ స్ట్రాటజిక్ పాయింట్స్లో ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయో గుర్తించి వాటికి శాశ్వతమైనటువంటి రెమెడీస్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అట్లా కాకుండా ఇలా వరద వచ్చినప్పుడు తాత్కాలికమైనటువంటి చర్యలు చేపట్టి తర్వాత మళ్ళీ మర్చిపోయి మళ్ళీ ఇదే సేమ్ ప్రాబ్లం రిపీట్ అవ్వటం మంచిది కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. వరద ముంపుకు గురి కాకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. శాశ్వత ప్రాతిపదిక చర్యలు తీసుకొని వరద ముంపుకు గురి కాకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నిధులు ఎన్ని ఉన్నా వాటిని సరిగా ఉపయోగించని బల్దియా అధికారులు, ప్రజాప్రతినిధుల కారణంగా వరంగల్ నగరవాసులకు వరద కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. ఇప్పటికైనా ముంపునకు గురవుతున్న కాలనీలు గుర్తించి సమస్య లేకుండా చేయాల్సిన బాధ్యత గ్రేటర్ వరంగల్ అధికారులపై ఉంది.